Rajadhani Files cinema విడుదలకు అడ్డంకులు తొలగిపోయాయి. సినిమా విడుదలకు AP high court green signal ఇచ్చింది. అన్ని ధ్రువపత్రాలు పరిశీలించాకే సెన్సార్ బోర్డు సర్టిఫికెట్ ఇచ్చిందని కోర్టు అభిప్రాయపడింది. రాజధాని ఫైల్స్ సినిమా విడుదలకు అడ్డంకులు తొలగాయి. సినిమా విడుదలకు AP high court green signal ఇచ్చింది. అన్ని ధ్రువపత్రాలు పరిశీలించాకే సెన్సార్ బోర్డు సర్టిఫికెట్ ఇచ్చిందని కోర్టు అభిప్రాయపడింది. ఇక రాజధాని ఫైల్స్ సినిమా విడుదలకు అడ్డంకులు తొలగా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. Vijay Chandran,
పెట్టారు. కాబట్టి సినిమాకు సెన్సార్ సర్టిఫికెట్ ఇచ్చిన దాన్ని రద్దు చేయాలా, సినిమా ప్రదర్శన అడ్డుకోవాలా, దాన్ని నిలుపుదల చేయాలా అని చెప్పేసి వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి చేసినటువంటి ఏదైతే లంచ్ మోషన్ పిటిషన్ ఉందో దాని మీద High Court లో విచారణ జరిగింది. High Court లో విచారణ జరిగిన తర్వాత దానికి సంబంధించి ఆ అభ్యంతరకర దృశ్యాలు ఏమైనా ఉన్నాయా, ప్రభుత్వ ప్రతిష్టను కానీ లేకుంటే ముఖ్యమంత్రి కానీ ఏదైనా అవమానపరిచే విధంగా ఏవైనా సన్నివేశాలు ఉన్నాయా అనేది విషయం మీద ప్రధానంగా High Court లో విచారణ జరిగింది. అంతేకాకుండా సెన్సార్ బోర్డుకు సంబంధించి ఆ సర్టిఫికెట్ ఇచ్చినటువంటి తర్వాత సినిమాకు సంబంధించిన ధృవీకరణ పత్రాలకు సంబంధించినటువంటి విచారణ కూడా జరిగింది.
సంబంధించిన ధృవీకరణ పత్రాలకు సంబంధించినటువంటి విచారణ కూడా జరిగింది. దీనికి సంబంధించి మొన్న జరిగినటువంటి ఏదైతే విచారణ ఉందో దాంట్లో సినిమాను తాత్కాలికంగా నిలుపుదల చేసేట్లుగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అన్ని ధృవపత్రాలను సమర్పించాలి, ఏవైనా అభ్యంతరకర దృశ్యాలుంటే దానికి సంబంధించిన తొలగించాలని చెప్పేసి High Court అభిప్రాయపడింది. అయితే ఆ సినీ నిర్మాతకు సంబంధించినటువంటి న్యాయవాదులు అయితేనేమి, తర్వాత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి న్యాయవాదులు అయితేనేమి, దీనికి సంబంధించినటువంటి ధృవపత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమర్పించడం జరిగింది.
okay
అంతేకాకుండా దీంట్లో ఆ కేంద్ర సెన్సార్ బోర్డు ఏదైతే ఉందో అభ్యంతరం తెలియనటువంటి సన్నివేశాలను తొలగించారు.
okay
కాబట్టి ఈ సినిమాకి ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పడం జరిగింది. దీంతో ఈరోజు AP high court.
thank you Vijay Chandran.